ఇదైతే మనం తీసుకోబోతున్నాం. ఇకపై నుంచి తమ్నేల్స్ ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం వీటి నుంచి రావచ్చు అనమాట. అంటే ఈ laptop నుంచి మేమైతే చేయబోతున్నాం. Thank you so much అన్న. Thank you so much.
Thank you అన్న, thank you.
Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన టీంతో కలిసి విశాఖపట్నం అయితే వెళ్తున్నాము. దానికి కారణం ఏంటంటే మేము ఎప్పటి నుంచో ఒక చిన్న laptop అయితే తీసుకుందామని అనుకుంటున్నాం. కానీ వచ్చే రెవెన్యూ వల్ల ఇది తీసుకోలేకపోయాము. మేము బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఎడిటింగ్స్ కానీ అట్లనే తమ్నైల్కి అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఫోన్లోనే అయితే చాలా కష్టం అవుతుంది. అందుకనే మేము ఈ యొక్క laptop తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఈరోజు అయితే తీసుకుందామని కదిలామన్నమాట. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇన్స్టాగ్రామ్లోనే, తర్వాత మా రిలేటివ్స్ కూడా కొంతమంది అయితే ఈ యొక్క స్టోర్ గురించి చెప్పడం జరిగింది. మీకు దగ్గర వెళ్ళాక చెప్తాను ఏ స్టోర్లో మనం ఈ laptop అనేది తీసుకుంటాం అనేది. ఈ రోజున ఈ laptops కానీ ఇవన్నీ కూడా మేము తీసుకుంటున్నాం అంటే కనుక దానికి సపోర్ట్ అంతా కూడా మన araku tribal culture కుటుంబ సభ్యులే ఇదంతా కూడా సపోర్ట్ అనమాట. ఈ రోజున మేము వాడుతున్న ప్రతిది కూడా అది మీ నుంచి వచ్చిందని మేమైతే మనస్ఫూర్తిగా మేము భావిస్తాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ మధ్యలోనైతే ఏం చూపించము, డైరెక్ట్ విశాఖపట్నం వెళ్ళాక అక్కడైతే మీకు చూపిస్తాము. మధ్యలో నేను టిఫిన్ చేద్దాం కదా,
టిఫిన్ చేద్దాం, టిఫిన్ చేసి బయలుదేరదాం.
టిఫిన్ చేసినప్పుడు చిన్నది మీకు చూపిస్తాము. తర్వాత విశాఖపట్నంలోనే కలుద్దాం ఆ స్టోర్లోనే.
ఫ్రెండ్స్, విశాఖపట్నం వెళ్ళే దారిలోను మధ్యలో ఆగమన మేమైతే టిఫిన్ అయితే చేస్తున్నాము బొడ్డవారి దగ్గర.
ఈ హోటల్ పేరు వచ్చి గుంటూరు మిస్. ఎస్కోట దాటిన తర్వాత అంటే మనం అరకు వెళ్ళే రోడ్లోనే ఈ యొక్క హోటల్ అనేది ఉంటుంది. మీరు ఎవరైనా అరకు వెళ్ళేటప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీల్స్ కూడా, తర్వాత టిఫిన్స్, బిర్యానీస్ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. సింపుల్గా, నీట్గా, చాలా క్వాలిటీగా ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, మేము రెండు గంటల ప్రయాణం తర్వాత విశాఖపట్నం చేరుకున్నాము. ఈరోజు మనము తీసుకునే స్టోర్ పేరు వచ్చి rainbow systems. ఇది మన ద్వారకా నగర్ దగ్గరలో అయితే ఉంటుంది. సోనవిజన్ పక్కనే వారణాసి మెజెస్టిక్ లోపలికి వెళ్తే తిన్నగా రెయిన్బో సిస్టమ్స్ స్టోర్కి మనం వెళ్ళొచ్చు. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఆ లొకేషన్ అయితే కనిపిస్తుంది. మీరు తిన్నగా అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టోర్ దగ్గరే ఉన్నాం. మన రైట్ సైడ్ అయితే ఆ స్టోర్ అయితే ఉంటుంది. వెనకాల చూస్తున్నారు కదా rainbow systems అని. లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. పదరాజు, ఇక్కడైతే అన్న ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ బ్రో, బాగున్నాను బ్రో, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా. మీ పేరన్నా?
శ్రీధర్ బ్రో.
శ్రీధర్. ఓకే, అంటే మీ స్టోర్లోనే, అంటే rainbow systems అనే స్టోర్లోనే మంచి కండిషన్ ఉన్న laptops స్టూడెంట్స్ కానీ, తర్వాత వర్క్ పర్పస్ అయిన laptops కూడా మంచి కండిషన్లో ఉన్నవి అందిస్తున్నారు మేము విన్నాం.
అవును,
అట్లానే ఇక్కడ ఉన్న రేట్స్ కానీ ఇదంతా కూడా మంచిగానే.
ఓకే. మన దగ్గర ఏంటంటే refurbished laptops ఉంటాయి బ్రో. అన్ని IT కంపెనీస్లో యూజ్ చేసే laptops మన దగ్గర ఉంటాయి. దట్టు ఏంటంటే మనం ఎక్కువ వారంటీతో మనం సేల్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మేము ఇచ్చే వారంటీ అయితే ఎక్కడ కూడా లేదు. మన దగ్గర ఓన్లీ బిజినెస్ సిరీస్ laptops ఉంటాయి. డెల్, హెచ్పీ, లెనోవోలో all types of business series laptops ఉంటాయి. ఇక ఫోర్త్ జనరేషన్ స్టార్ట్ చేస్తే లెవెన్త్, ట్వెల్త్ జనరేషన్ వరకు కూడా ఉంటాయి. వాళ్ళ పర్పస్కి బట్టి ఏ laptop సూటబుల్ ఉంటుందో అదైతే మేము సజెస్ట్ చేస్తాం.
మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది చెప్పారనమాట, మనకి ఇక్కడ విశాఖపట్నంలోనే మనకి ఏదైనా మంచి ఇట్లా స్టోర్ ఉంటే చెప్పండి, మనకు రీపబ్లిష్డ్ ఇట్లా laptops కి సంబంధించి మేము బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఎడిటింగ్స్ కానీ తమ్నేల్స్ కోసం అని ఇట్లా అడిగినప్పుడు మనకు ఇట్లా rainbow systems తీసుకోండి, చాలా బాగుంటుంది, వారంటీ కానీ తర్వాత వాళ్ళు ఇచ్చే సర్వీస్ కూడా చాలా మంచిగా ఉంటుంది అని మాకైతే చెప్పడం జరిగింది అనమాట.
అవును అవును, Okay
so అందువల్లనే మేము ఇక్కడ వచ్చాం అనమాట. లొకేషన్ పెట్టుకొని అది కూడా ఊరు నుంచి చాలా దూరం వరకు ఇక్కడ వచ్చాం.
okay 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 thank you bro.
మాకైతే ఒకటేనా, బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఎడిటింగ్ వర్క్స్ చేసుకుంటుంటాం.
Okay
editing అంటే మెయిన్గా మాకు ఫోటోషాప్ ఇట్లా తమ్నైల్స్ అయితే చేస్తూ ఉంటాం. మొబైల్స్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
okay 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 మీకు చూపిస్తా బ్రో.
పిఎస్కి సంబంధించి మాకు ఆ laptops అయితే ఉంటే ఇవ్వండి మాకు తీసుకు.
మన దగ్గర ఏంటంటే fifteen thousand rupees price range నుంచి అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. మీకంటే ఎంత బడ్జెట్లో కావాలి మీకు దాన్ని బట్టి మనం సజెస్ట్ చేస్తాం. ఇది వచ్చేసి హెచ్పిలో, ఇదైతే I seven eighth generation ఇది laptop. కొత్త laptop అయితే ఇది లక్ష నలభై వేలు ఉంటుంది. మనకు రీఫర్బిష్ laptop కాబట్టి ఇది థర్టీ థౌసండ్ రూపీస్లో వస్తుంది. I seven eighth generation, eight G B, two fifty six G B S S D ఉంటుంది, విండోస్ టెన్ ఒరిజినల్ ఉంటుంది. విండోస్ లెవెన్ కూడా మీరు ఫ్రీగా అప్గ్రేడ్ చేసుకోవచ్చు దీంట్లో. ఇది మీ పర్పస్లు అన్నిటి కూడా సరిపోతుంది. ఇది చాలా కాస్ట్లీ మోడల్ అనమాట.
ఓకే,
ఇది fourteen point one inch screen ఉంటుంది. కండిషన్ కూడా చూడండి, మీరు కొత్త laptop కొంటే ఎట్లుంటుందో అట్లే ఉంటుంది కండిషన్ కూడా.
అవును. ఇక్కడ వచ్చి చూసాక ల్యాప్టాప్స్లోనే అయితే నిజంగా కండిషన్ మాత్రం నిజంగా సూపర్. కొత్త ఇట్లా తీసుకున్న తర్వాత unboxing చేసిన తర్వాత ఏ విధంగా ఉంటాయో అట్లనే ఉన్నాయి. అసలు చిన్న చిన్న ఏమంటారు ఇది క్రాసెస్ కూడా అసలు లేవు. చాలా కండిషన్ అంతా
స్క్రాచెస్ కూడా ఉండవు.
చాలా బాగున్నాయి.
కూడా చాలా నీట్గా ఉన్నాయి కదా రాజు. సో ఇది ఒకటే కాదు, అన్నీ కూడా. అన్న మన దగ్గర ఏ ఏ laptops అంటే ఏ బ్రాండ్స్కి సంబంధించి ఉంటాయి?
ఇప్పుడు ఇది ఇది హెచ్పిలో ఒక మోడల్ బ్రో. అట్లనే సేమ్ కాన్ఫిగరేషన్లో డెల్లో ఉంటుంది. మీరు డెల్ కూడా చూసుకోవచ్చు ఎట్లా ఉందో కండిషన్. సో కొత్త laptop ఎట్లా ఉంటుందో సేమ్ అదే కండిషన్లో ఉంటాయి. ప్లస్ మనం వారంటీ కూడా అట్లనే ఇస్తాం. వన్ ఇయర్ వరకు మదర్ బోర్డు రిపేర్ అవ్వకపోతే రీప్లేస్మెంట్ కూడా ఇస్తాం మనం. ఫ్రీ రీప్లేస్మెంట్ ఉంటుంది, ఎటువంటి కాస్ట్ కూడా తీసుకోము. అట్లనే వన్ ఇయర్ వరకు ర్యామ్ పోయినా ఎస్ఎస్డి పోయినా కూడా ఫ్రీ రీప్లేస్మెంట్ ఇస్తాం. Lap life time free service warranty కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఒక్కసారి మన దగ్గర ఏ స్టోర్లో laptop పర్చేజ్ చేసినా కూడా టూ త్రీ ఇయర్స్ తర్వాత, ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ తోటి వస్తే సర్వీస్ అయితే ఫ్రీగా ఉంటుంది.
ఆహా, ఓకే.
ఎప్పుడు వచ్చినా కూడా లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
అయితే మనకి స్టూడెంట్స్కి సంబంధించి ఎట్లాంటి laptops అయితే ఉంటాయి మనకు?
ఈ కోడింగ్కి ఇవన్నీ వీటన్నిటి కూడా పనికి వస్తాయి బ్రో. ఇది ఒకటి I five eighth జనరేషన్లో ఉంది ఈ మోడల్ వచ్చేసి. ఇది I five eighth generation, అన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వీటన్నిటి కూడా సరిపోతుంది. ఇది ఇది వచ్చేసి మనం ట్వంటీ త్రీ థౌసండ్కి అట్లా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనం మన స్టోర్లో ఏ laptop పర్చేజ్ చేసినా కూడా ఒక Bag ఇస్తాం, sixty four G B pen drive ఫ్రీగా ఇస్తాం, కొత్త చార్జర్ ఇస్తాము, ఒక Mouse కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు మీరు graphic card laptop, high end laptop చూసుకుంటే ఇది కొత్తది వచ్చేసి రెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇది చూడండి, పట్టుకోండి, కండిషన్ కూడా చూడండి ఎలా ఉందో.
డెల్ అండి, చాలా బాగుంది ఇది.
I seven tenth generation ఇది, లేటెస్ట్ జనరేషన్.
ఓకే,
కొత్త laptop వచ్చేసి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. గ్రాఫిక్ కార్డ్ మోడల్ ఇది.
దీనికి ర్యామ్ అండ్ మనకి ఎంత అన్నది?
సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, five Twelve GB SSD ఉంటుంది, టూ జీబీ ఎన్విడియా గ్రాఫిక్స్ ఉంటుంది.
sixteen.
I seven tenth generation ఇది మోడల్.
మనం తర్వాత దీన్ని చేంజ్ చేసుకోవచ్చు కదన్న మనకు గ్రాఫిక్ కార్డ్ కానీ RAM కానీ.
ర్యామ్ మీకు sixty four G B RAM sixty four G B వరకు సపోర్ట్ చేస్తుంది. ఎస్ఎస్డి మన ఇష్టం, మీకు ఎంత టూ టీబీ వరకు అయినా పెట్టుకోవచ్చు. గ్రాఫిక్ కార్డ్ మాత్రం చేంజ్ చేయలేము ల్యాప్టాప్స్లో.
ఓకే
డిఫాల్ట్గా ఏదైతే గ్రాఫిక్ కార్డ్ ఉంటుందో అదే ఉంటుంది.
ఓకే, మనకైతే ఇనఫ్ అన్నమాట. ఎందుకంటే మనకి చిన్న చిన్న ఎడిటింగ్ వర్క్స్ కాబట్టి మనకైతే సరిపోతాయి, అంత పెద్దగా అయితే అవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం నిజంగా చాలా హయ్యర్ వేరియంట్స్ అయితే మనకు చాలా తక్కువ ధరకి, అది కూడా మనకు అందుబాటులో మనలాంటి స్టూడెంట్స్కి అయితే, ఎందుకంటే మేము కూడా స్టూడెంట్స్ కాబట్టి చక్కగా యూజ్ అవుతాయి అనమాట. ఇక్కడ ఉన్న laptops అయితే మాత్రం సూపర్, మాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. అయితే మాకు ఇప్పుడు ఏది మీరు అది ఇస్తారన్న, అంటే మాకు ఫోటోషాప్ మనకు మెయిన్
బ్రో మీకైతే మీ మీరు అడిగిన పర్పస్కి అయితే ఈ laptop సరిపోతుంది బ్రో. ఇది ఐఫై ఎయిత్ జనరేషన్, ఇది ఎయిట్ జీబీ ర్యామ్ ఉంది, two fifty six G B S S D ఉంది.
ఇదా మనకు హెచ్పి.
మీరు ర్యామ్ కూడా దీన్ని థర్టీ జీబీ వరకు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్యూచర్లో సరిపోలేదన్నా కూడా ఎస్ఎస్డి కూడా టూ టీబీ వరకు అప్గ్రేడ్ చేసుకోవచ్చు.
తర్వాత మనకు
ఇప్పుడు డిఫాల్ట్గా విండోస్ లెవెన్ ఉంది, మీరు చూసుకోవచ్చు. రైట్ నో ఇది ఏంటంటే మనం యాక్చువల్గా ట్వంటీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నాం, మనకైతే ట్వంటీ సిక్స్ థౌసండ్కి అట్లా వస్తుంది బ్రో.
twenty six thousand.
అవును.
Okay, so
ఇంకా మీకు అట్లనే ఏంటంటే ఇది ఒకవేళ వన్ ఇయర్ వరకు మీకు మదర్ బోర్డ్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ రిపేర్ అవ్వకపోతే ఫ్రీ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం
ఓకే, అది ఎన్ని రోజుల్లో మనకు?
వన్ ఇయర్ వరకు బ్రో. మీకు కొత్త laptop తీసుకున్నా కూడా వన్ ఇయర్ వస్తుంది, సేమ్ మనం కూడా వన్ ఇయర్ వరకు ఇస్తున్నాం.
వన్ ఇయర్ వరకు. ఓకే,
ర్యామ్ ఎస్ఎస్డి కూడా వన్ ఇయర్ ఇస్తున్నాం. అలాగే ఫస్ట్ హండ్రెడ్ డేస్లో మీకు కీబోర్డ్ ప్రాబ్లం వచ్చినా, స్క్రీన్ ప్రాబ్లం వచ్చినా, ఇంకా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్రీ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం మనం.
ఇదైతే మనం తీసుకోబోతున్నాం. చూసారు కదా హెచ్పిలోని, అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు తమిళ్స్ చాలా ఇబ్బంది అవుతుంది కదా రాజు, లంబసింగి కానీ తర్వాత పాడేరు ఈ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మొబైల్లో ఎడిటింగ్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అవునవును.
అందుకనే ఫోటోషాప్ అయితే మనకి ఇది బెస్ట్ అనమాట. అన్నోళ్ళు అయితే ఇదైతే మాకు ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి మనకి ఇక్కడ?
యాక్చువల్గా మనకైతే టూ థౌసండ్ టూలో పెట్టాం బ్రో మనది. మనకి హైదరాబాద్లో మెయిన్ బ్రాంచ్ ఉంది ఎస్ఆర్ నగర్లో, దాని తర్వాత దిల్సుఖ్ నగర్లో ఉంది, కేపీహెచ్బీలో ఉంది. హైదరాబాద్లో టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. ఇప్పుడు వైజాగ్లో ఒక బ్రాంచ్ ఉంది, అట్లనే విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, మనం బెంగళూరులో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఇక నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా నియర్ బై స్టోర్కి విజిట్ చేసి మీ పేరు చెప్తే కూడా మనం డిస్కౌంట్ ప్రొవైడ్ చేద్దాం, ప్రాబ్లం లేదు.
తప్పకుండా, ఎందుకంటే మన హైదరాబాద్లో కానీ తర్వాత మన ఇక్కడ కూడా వైజాగ్లో, కాకినాడ, విజయవాడ వీటన్నిటిలో కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు.
అవును, ఓకే.
రేపు పొద్దున వాళ్ళు వచ్చి మీ దగ్గర అడిగినా కూడా తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ కాబట్టి వాళ్ళు ఎంతో కొంత డిస్కౌంట్ ఇవ్వండి.
అట్లనే ఈ laptop తో పాటుగా బ్రో ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకో Bag కూడా వాటర్ ప్రూఫ్ Bag ఉంటుంది, ఇది క్వాలిటీ Bag ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కాంప్లిమెంటరీ కింద మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
Bag అయితే మాత్రం చాలా బాగుంది.
దీంతో పాటుగా ఒక sixty four G B pen drive ఇస్తున్నాం bro, basic needs sixty four G B pen drive free ఇస్తున్నాము.
Okay okay,
అట్లనే ఒక Mouse కూడా బేసిక్ నీడ్స్, ఒక bag, sixty four G B pen drive, ఒక Mouse, కొత్త Charger వస్తుంది మీకు మళ్ళీ.
wired. ఓకే ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈ laptop తో పాటు మనకి ఇవన్నీ కూడా మనకు అడిషనల్గా అయితే ఇస్తున్నారు మనకి స్టోర్లో నుంచి అన్న వాళ్ళు అయితే. మేమైతే ఇదిగో ఈ యొక్క laptop అయితే తీసుకోబోతున్నాం. మన araku tribal culture సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం మనకు ఈ rainbow systems ఆ స్టోర్కి అయితే మీరు రావచ్చు. విశాఖపట్నంలోను కూడా ఎస్ఆర్ నగరు.
ఉన్నాయి బ్రో. దాని తర్వాత కేపీహెచ్బీలో కొత్తగా స్టార్ట్ చేసినాము, విజయవాడలో కూడా మనకు బ్రాంచ్ ఉంది, అట్లనే బెంగళూరులో కూడా మనకు బ్రాంచ్ ఉంది.
ఓకే
ఎవరైనా సరే ఏ బ్రాంచ్ కానీ విజిట్ చేసినా సేమ్ ప్రైస్ ఉంటుంది, సేమ్ వారంటీ టర్మ్స్ ఉంటాయి, same bag, pen drive, mouse, same offers ఏదైతే చెప్పినా ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా అన్ని స్టోర్లో ఉంటాయి.
ఓకే, స్టోర్లో వస్తేనే ఇస్తారా లేకపోతే బయట మీరు పార్సల్ ఇట్లా కొరియర్ అయినా చేయగలరా?
డెలివరీ ఉంటుంది బ్రో, ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ఓకే
దానికి సపరేట్ కాస్ట్ ఏం తీసుకోము, మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికి పంపించినా కూడా ఫ్రీ డెలివరీ చేస్తాం.
ఓకే,
వాళ్ళకి ఏంటంటే ఒక లిస్ట్ పంపిస్తాం, మా నెంబర్కి వాట్సాప్లో హ్యాండ్ పెడితే మా దగ్గర ఏమేమి laptops ఉన్నాయో వాళ్ళు దానికి సంబంధించిన లిస్ట్ పంపిస్తాం. వాళ్ళు ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకుంటే పిక్స్, వీడియోస్ వాళ్ళకి షేర్ చేస్తాము. ఇన్ కేస్ వాళ్ళకి ఆ మోడల్ నచ్చితే వాళ్ళకు ఫోన్పే, గూగుల్ పే చేస్తే వాళ్ళకి కంప్లీట్గా కొరియర్ చేస్తాము.
మీకు దీనికి సంబంధించి లింక్స్ కానీ లొకేషన్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. అన్నోళ్ళు కూడా చాలా మంచి వ్యక్తులు, ఇక్కడ ఎవరు వచ్చినా కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు అనమాట. చాలా మంచిగా మాట్లాడతారు. ఇకపై నుంచి తమ్నేల్స్ ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం వీటి నుంచి రావచ్చు అనమాట. అంటే ఈ laptop నుంచి మేమైతే చేయబోతున్నాం. కండిషన్ అవును,
ఎటువంటి గీతాలు ఏమి కూడా లేవు, చాలా బాగుంది. ఏదో కొత్తగా మనం తీసుకుంటాం కదా ఫస్ట్లో, అలా ఉంది
Thank you so much అన్న, thank you so much.
Thank you అన్న, thank you.
So చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మేమైతే laptop తీసుకుందాం అనుకున్నాం. మొత్తానికి ఆ మా అరకు నుంచి ఇక్కడికి రావడానికి రెండు గంటల సమయం తర్వాత ఇక్కడ విశాఖపట్నానికి అయితే చేరుకున్నాం. మాకైతే చాలా మంచిగా అనిపించింది. దగ్గరుండి మన వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, తర్వాతనేమో మంచిగా మంచి కండిషన్ ఉన్న laptops మాకు అందించడం అనేది మాకైతే చాలా మంచిగా అనిపించింది. మేమైతే ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ మాకున్న అమౌంట్లో చాలా తక్కువ, ఆ మంచి స్పెక్స్తోని ఇట్లా laptop అయితే చాలా కష్టం, ఇటు ట్వంటీ సిక్స్ థౌజండ్ ఈ లోపు అయితే కనుక. సో అందుకోసమే మేమైతే ఈ యొక్క laptop అయితే తీసుకున్నాం. మీరు ఎవరైనా ఇట్లా laptop తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఒక్కసారి రండి ఈ యొక్క షాప్కి అయితే మాత్రం మీకు మంచి సర్వీస్తో పాటుగా మంచి వారంటీ ఉంది, తర్వాత మంచి కండిషన్ ఉన్న laptops అయితే మన వాళ్ళు అందిస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా ఈ రోజున ఈ laptop అంతా తీసుకున్నామంటే ఇదంతా కూడా మీ సపోర్టే. Thank you so much మాకు సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా రెండు గంటలు రెండు గంటలు ఏంటి రెండున్నర గంటలు పడుద్ది పైగా ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, మనకంత కొత్త కాబట్టి కొద్దిగా మెల్లగానే వెళ్తాం అనమాట.
రెండు గంటలు పడుతుంది.
సో ఇది ఇప్పుడైతే మనం ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళి మంచిగా ఇదంతా కూడా చేసుకుంటాం. ఓకేనా, బాయ్.